హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Pond's Bright Miracle Detox Face Wash. అమెజాన్లో 8,000 మందికి పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 10K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 4,000 మంది పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 540 ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ వాషెస్లో ఇది 15th పొజిషన్లో ఉంది. ఈ ప్రోడక్ట్ స్పెషల్ యూజ్ అంటే ఎక్స్ఫోలియేటింగ్. ఇందులో 10 రెట్లు శక్తితో డిటాక్స్ చేసే activated charcoal వాడారు. ముఖ్యంగా ఇది ఎవరీ వాష్లోనూ 95% పొల్యూషన్ వల్ల ఏర్పడిన పొల్యూటెంట్స్, డర్ట్, ఇంప్యూరిటీస్ని డీప్గా క్లీన్ చేస్తుంది.
ఎ
క్లీన్ చేసేటప్పుడు స్కిన్లోని న్యాచురల్ ఆయిల్స్ని పూర్తిగా స్ట్రైప్ చేసేయకుండా డ్రైనెస్, ఇరిటేషన్ లాంటి ఇష్యూస్ లేకుండా క్లీన్ ఫ్రెష్ కాంప్లెక్షన్ని న్యాచురల్గా డిటాక్సిఫైడ్ స్కిన్ని ఇస్తుంది. ఇంకా బ్లెమిషెస్ ఉన్న, డార్క్ స్పాట్స్ ఉన్న రెడ్యూస్ చేసి, క్లాగ్డ్ పోర్స్ ప్రాబ్లం ఉన్నా క్లియర్ చేసి స్కిన్ ఈవెన్గా చేస్తుంది, రేడియంట్ స్కిన్ని ఇస్తుంది.
ఇంది క్లా
ఇక ఈ ఫేస్ వాష్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 60%, 4 star 25%, 2 star 3%, 1 star 5%గా ఉంది.
ఇక పాస్
పాజిటివ్ రివ్యూస్ 382 మంది, నెగిటివ్ రివ్యూస్ 79 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా worst, waste, not good, disappointed, very bad ఇలాంటి రీజన్స్తో దాదాపు 24 మంది, అమెజాన్ ఇష్యూస్ చెప్తూ 15 మంది రాశారు. ఫేక్ ప్రోడక్ట్ అని 12 మంది, డ్రై చేసింది, ర్యాషెస్ వచ్చిందని ఇద్దరు రాశారు.
స్కిన్ని
వన్ వన్ రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. వాటిలో చేంజర్ ప్రోడక్ట్ అని, best for acne, highly recommended, must buy product, very good, great ఇలాంటివి చాలా ఉన్నాయండి.
గేమ్ ఈ.
ఫేస్ వాష్ ఫ్లిప్కార్ట్లో కంటే 100 రూపాయలు తక్కువతో 200 గ్రామ్స్ 228 రూపీస్లో మనకి అమెజాన్లో అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.